నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు జూలై పదహారు తారీఖు రాత్రి ఎనిమిది బావుకు వీడియో చేస్తున్నా. ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యి ఒక వంద కిలోమీటర్లు వచ్చిన సార్. అయితే ఈ మధ్యలో కొంచెం ముంగటికి వచ్చినాక మన దగ్గర పనిచేసిండు అంతకుముందు ఒక డ్రైవర్ చాలా రోజుల క్రితం. అయితే ఆ పిల్లగాడు ఇప్పుడు ఫోన్ చేస్తే ఓ సబ్జెక్ట్ గుర్తుకొచ్చింది, మీ అందరితో షేర్ చేసుకుందామని వీడియో తీస్తాను. రెండు వేల సంవత్సరం నుంచి సారీ రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది మధ్యలో స్టోరీ సార్. అయితే మన దగ్గర ఓ డ్రైవర్ ఉంటుండే, పాపం లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, వేరే ఊరు, మన ఊళ్ళో వచ్చి ఉన్నాడు. మంచిగా పని చేసుకునే పిల్లగాడే. కాకపోతే ఆయన ప్రాబ్లం ఏంటంటే ఆయన ప్రాబ్లం ఏంటంటే ఆయనకి భార్యనే ప్రాబ్లం. ఎంత ప్రాబ్లం అంటే భార్య వాణ్ణి మనశ్శాంతిగా ఒక గంట సేపు కూడా ఇడిచిపెట్టేది. సరే పాపం మొగోడు కదా, కులాంతర వివాహం చేసుకున్నాం, బతుకు తెరువు కోసం ఈ ఊరికి వచ్చి బతుకుతున్నాం, అండ్ నా కోసమే బయట పనికి పోయిండు కదా, పాపం పని చేసుకొని మళ్ళీ పని అంతా చేసి నా దగ్గరికి వస్తాడు కదా, పనికి పోయి పది రూపాయలు పట్టుకొచ్చి నాకు ఇస్తాడు కదా, ఆ డబ్బులతోటి మేము ఇక మనం రొటేషన్ సిస్టమ్ రూమ్ రెంట్ అని అవని ఇవని ఉంటాయి, మెల్ల ఎల్లదీయచ్చు అనే ఆలోచన అమ్మాయికి లేకుండే. అయితే ఒకరోజు వరంగల్ కిరాయి పంపించిన జగిత్యాల నుంచి మనకు తెలిసిన ఒక పెద్ద సేటు వైశ్యులు, ఎటువైనా మన బండ్లే తీసుకుపోతారు. మా బండ్లన్నీ జగిత్యాల వైశ్యులకే నడుతుండే ఎక్కువ. రమేష్కి ఇట్లా వరంగల్ పోయి రావాలి, బండి కావాలంటే పంపించిన, బండి పోయింది. పోతే అది మనోడు మనం ఎప్పుడైందంటే బండ్లన్నీ నేను ఫుల్ ట్యాంక్ చేసి పెడతా ఎప్పుడు, ఎందుకంటే ఏ రాత్రి కిరాయి వస్తే మళ్ళీ అప్పుడు ఆ మధ్యకాలంలో ఏమవుతుండే అంటే పెట్రోల్ పంపులలో రాత్రి పదకొండు పన్నెండు తర్వాత డీజిల్ పోయకపోదు. అప్పుడు ఎమర్జెన్సీ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని నేను ఎప్పుడు అలా బండ్లలో డీజిల్ పెట్టా. అప్పుడు నాలుగు బండ్లు ఉంటుండే, డ్రైవర్లు ఉందరు, అందులో ఎప్పుడు స్టాక్ పెడదు. అయితే ఆ డ్రైవరు పాపం కొండగట్టు దాటంగానే ఈ దొరసాని ఫోన్ చేసింది డ్రైవర్కు, నాని ఎక్కడ దాకా పోయినావు నాని అని. ఏవో ఇప్పుడే కొండగట్టు దాటినా అంటే బండ్లే సారు, సారోళ్ళ మేడం, వాళ్ళ పిల్లలు. ఆ సారు కొంచెం భయస్థుడు అన్నట్టు, బాగా ఫ్యామిలీ విషయంలో బాగా జాగ్రత్తగా ఉంటాడు. ఎందుకంటే వాళ్ళు ఒకసారి జమానా కింద ఒక సిరిడి కొండపోతే ఆ డ్రైవర్కి ఇట్లనే నిద్రలోనే ఆయనతో పోయి ఓ బండి గుద్దిండు. ఇక అప్పటి నుంచి వాళ్ళు కొంచెం ఎటన్నా పోవాలంటే కుటుంబ సభ్యులు భయపడతారు అన్నట్టు. మళ్ళీ అందరూ కూడా ఒక కారులో ప్రయాణం చేయరు, అందులో ఇద్దరు ఇంట్లో ఇద్దరు ఇట్లా కూర్చొని పోతారు. ఇక ఆ రోజు వాళ్ళకి ఒకటే కారు అవసరం ఉండే, మనదే బండి, పాలిస్ కొత్తది, నేనే పంపించిన. పోయిండు వాడు కొండగట్టు నుంచి కరీంనగర్ దాకా ఇట్లా చెవు కాడ ఫోన్ పెట్టుకొని డ్రైవింగ్ చేసుకుంటూ ఉన్నాడు. ఆ సేటు అప్పటికి రెండు సార్లు చెప్పిండంట, అరే బాబు నువ్వు మొత్తం బండి అంతా డ్రైవింగ్ చేసుకుంటూనే మాట్లా మాట్లాడుతున్నావు ఫోను, అయితే ఆపు, ఆపి ఒక ఐదు నిమిషాలు పక్కకు ఆపు, ఆపి మ్యాటర్ అయిపోయిన తర్వాత మనం పోదాం, మనకేం అర్జెంట్ లేదని చెప్తే, ఏ ఏం కాదు సార్ నాకు అలవాటే, నేను రెగ్యులర్గా ఇట్లనే నడుపుతూ ఉంటా బండి, నాకేం ప్రాబ్లం లేదు అది ఇది అని ఇక వాళ్ళకి చెప్పి వాళ్ళని ఏదో మేనేజ్ చేసిండు. ఇక ఆ సారు తిక్కలేసింది, కరీంనగర్ దాకా చూసిండు, అయినా వాళ్ళది స్టోరీ ఉడతలేదు. కరీంనగర్ దాటిన తర్వాత మానకొండూరు కాడ బండి లెఫ్ట్ తీసుకునే కాడ బైక్ అయినా లోపలికి వెళ్ళి వచ్చిండంట. జస్ట్ మిస్ తలుగుతుండే, ఎందుకంటే ఇటు ఫోన్లోనే తలకాయ పెట్టిండు, డ్రైవింగ్ చేస్తుండు కానీ మనసు అంతా ఫోన్లోనే ఉంది. ఇక ఆయనతో బాబు ఒకసారి బండి ఆపు అన్నాక ఆయనతో సైడ్కి బండి ఆపి ఫోన్ మాట్లాడుకుంటూనే ఉన్నాడట. బండి ఇలాకెళ్ళి సేటు దిగిండు, సేటమ్మ దిగింది, వాళ్ళ పిల్లలు దిగిరు, బ్యాగులు తీసుకున్నారు, డోర్లు వేసుకున్నారు, ఈ ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. ఆయనతో మూల మీద వరంగల్ బస్ వస్తే ఆయన తాగి బస్ ఎక్కి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు హుజురాబాద్ పోయినాక నాకు ఫోన్ చేసిండు ఆ సేటు, రమేష్ మన మానకొండూరు మలిగే కాడ బండి మనోంది ఆగిపోయింది రమేష్, ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, మేము బస్ ఎక్కి వెళ్ళిపోతున్నాం అని చెప్పిండు. అవు ప్రాబ్లం ఉంటే డ్రైవర్ నాకు ఫోన్ చేయాలి, మీరు అక్కడనే ఉన్నప్పుడు చేయాలి, హుజురాబాద్ పోయినాక ఎత్తురు ఏం సేటు అని నేను అన్నా. ఏ లేదు బాబు నువ్వు మీ డ్రైవర్ తోటి మాట్లాడుకో రమేష్ ఏదైనా ఉంటే అని ఆయన ఫోన్ కట్ చేసాడు. ఇక నేను మావనికి కొడుతున్నా, ఈడు మావంది waiting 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 వస్తుంది. నాకు ఎంత తిక్కలేసిందంటే ఒక పది సార్లు చేసిన సార్, ఆ సేట్ ఏమో లిఫ్ట్ చేయడు, ఈయనదేమో వెయిటింగ్ వస్తుంది. చూసినా చూసినా అంత సరే అని ఆయన మన కరీంనగర్లో శ్రీకాంత్ అని ఒక మంచి మిత్రుడు ఫ్రెండ్ ఉంటాడు మెకానిక్, అన్న ఇట్లా మనది ఆ బ్రిడ్జ్ దాటంగానే లెఫ్ట్ సైడ్ మన క్వాలీస్ ఆగిపోయిందంట, ఆ సార్ వాళ్ళు కస్టమర్లు బండి బస్ ఎక్కి వెళ్ళిపోయారట, మా ఉంది ఫోన్ వెయిటింగ్ వస్తుంది, మరి ఏదైనా మెకానిక్ చేస్తుండా మరి ఏమవుతుందో అర్థమవుతలేదు కొద్దిగా ఓ అన్న అనగానే ఆయన ఆయన వాళ్ళ తమ్ముడు ఆయన బండి కాడికి పోయాడు. బండి కాడికి పోయారు మనోడు మంచిగా సీట్ వెనక కనుక్కొని ఒరిగి ఫోన్ మాట్లాడుతాడు ముఖం మీద ఖర్చు వేసుకొని. ఆయన లేపి ఇక రమేష్ అన్న మాట్లాడతాడు అని ఫోన్ ఇచ్చి తీసుకోగానే ఫస్ట్ ఒక నాలుగైదు దొబ్బులు దొబ్బిన. ఏమైంది బండికి అని అడిగిన. బండికి ఏమైందన్న? బండికి ఏం కాలేదు, బండి మంచిగానే ఉంది. మరి ప్యాసింజర్ ఏర్రా అంటే, సార్ బండి ఆపమన్నాడు, పని ఉందన్నాడు, ఆపినా, దిగిర్రు, మళ్ళీ రాలే అన్న, నేను అప్పటి నుంచి కార్ఖానే ఉన్న వాళ్ళ కోసమే చూస్తున్నా అంటాడు. అప్పటికి గంట అయింది. గంట సేపటి నుంచి నీకు కస్టమర్ రాకపోతే నువ్వు ఫోన్ చేస్తే కనీసం నా నెంబర్ అన్న లిఫ్ట్ చేయవా, నీకు ఎన్నిసార్లు ఫోన్ చేయాలని ఆయన ఆ శ్రీకాంత్ అన్న బండి తాళసే ఇచ్చేయమని చెప్పి అక్కడనే నౌకరు వీకిందని ఆనే తాళసే గుంజుకున్నాడు. ఆయన ఆయన బండి తీసుకున్నాడు. జగిత్యాల నుంచి వేరే డ్రైవర్ని పంపించి ఆ బండి తెప్పించు. మనోళ్ళు ఇప్పుడు నేనున్నా సార్, నాకు బాధ్యతలు ఉన్నాయి, పెళ్ళి చేసుకున్నా, నేను ఇప్పుడు ఢిల్లీకి వచ్చిన, పని చేసుకుంటున్నా, నా కోసమా? నేను లక్ష రూపాయలు సంపాదిస్తే లక్ష తొంభై తొమ్మిది వేలు నేనే తింటున్నా. నేను తినేటి ఇంట్లో మహా అంటే ఒక ఐదు వేలు కావచ్చు, మిగతా తొంభై ఐదు వేలు కుటుంబం కోసమే కదా, కుటుంబం కోసమే కదా సార్ మనం కష్టపడి చేసేది. అది కుటుంబ సభ్యులకు ఎందుకు అర్థం కాదు సార్? మగవాడు పని మీద బయటకు వెళ్తే పది నిమిషాలకు ఒకసారి ఏడు నువ్వు నాని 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 తిన్నావా నాని, పన్నావా నాని, ఆడేమన్నా యుద్ధంకు పోయిండా, పని చేసుకోవడానికి కదా పోయింది, రాడా అటే వీక్తాడా? అట్లా అన్ని టార్చర్ పెట్టి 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 లాస్ట్కు అని బర్బాద్ చేసి పారేసింది అమ్మాయి. నేను ఫస్ట్ వాళ్ళు జగిత్యాలకు వచ్చినప్పుడే చెప్పిన, ఇద్దరిని కంపేర్ చేసి మాట్లాడి, అంటే మాటలలోనే అర్థమైపోయింది నాకు. ఇద్దరు చిన్న వయసు, అప్పుడే మేజర్ అయ్యారు అంతే, మీరు బాగా రోజులు కలిసి ఉండరని చెప్పిన. అంటే ఇక మన లైలా మజ్ను డైలాగులు కొట్టిరు ఇద్దరు. మేము అట్లా కాదు, అదే సినిమాలో నాకు పెళ్ళాన్ని మేనేజ్ చేసుడు మస్తు వస్తుంది అన్నట్టు అట్లా డైలాగులు కొట్టిరు. నవ్వుకొని సపడేకున్నా, నవ్వుకొని సపడేకున్నా. Correct one and half year one year ఉన్నారు అంతే. One year one and half year తర్వాత పెద్ద పెద్ద వాళ్ళ పంచాయతీలు లెవెల్ పంచాయతీ దాకా పోయింది, పోలీస్ స్టేషన్కి పోయింది. పోలీస్ స్టేషన్కి పోయినాక ఒకసారి నన్ను రమ్మంటే నేను పోయినా పెద్ద మనిషి లెక్క. లాస్ట్కు ఇప్పుడు వాళ్ళ దారాలు చూసుకున్నారు. వీనికి మళ్ళీ భార్య దొరికింది, ఆమెకు మళ్ళీ భర్త దొరికింది. అప్పుడేదో ఈడేదో బండి నడిపేటోడు, ఆమె కాలేజీకి పోయేది. ఎంతైనా నీ నీ అంటే జనరల్గా చెప్తున్నా, కొంచెం ఎడ్యుకేషన్ ఉన్న అమ్మాయి అసలే చదువురాని మొద్దుగానికి పడ్డదంటే వాళ్ళు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు అసలు. అమ్మాయిలకు ఏం రోగం, మంచి చదువుకుంటారు, మంచిగా అందంగా ఉంటారు, మంచి టాలెంట్ ఉంటుంది, పాగలగానికి ఫ్లాట్ అవుతారు.
అరే ఒక్కొక్కడు గొడ్డు చాకిరీ చేసి పెళ్ళం పోరాళ్ళ కోసం ఓ సావు చేస్తాడు. అసొంటోని చేసుకోమంటే అటు అయ్యవ్వ ఒప్పుకోరు, ఇటు పిల్లకు నచ్చది, నీకేముందని అడుగుతారు ఫస్టే. అటు కష్టపడుతుండా కష్టపడతలే చూడరు, నీకేమైనా ఆస్తులు ఉన్నాయా, మీ అయ్యవారికి భూమి జాగా ఎంత ఉంది? ఇప్పుడు ఓళ్ళు వ్యవసాయం చేస్తారు సార్ ఇప్పుడున్న జనరేషన్. మళ్ళా సరే పెళ్ళి అయింది అనుకోర్రి, సరే మనం ఒక మంచి సా ఒక సాంప్రదాయ కుటుంబంలో అమ్మాయిని ఇచ్చినాం. మన బిడ్డ అంటే మనకు ఎనలేని ప్రేమ. ఇప్పుడు నా బిడ్డ అంటే నా ప్రాణం అనుకుంటా నేను. అట్లనే ఎవరికైనా బిడ్డ అంటే అంత ఇష్టం ఉంటుంది. బిడ్డను మనం ఒక అయ్యే చేతిలో పెట్టినాక సరే అక్కడ ఏదైనా చిన్న ఇష్యూ జరిగింది, బిడ్డ అవ్వకు ఫోన్ చేస్తుంది. అవ్వ వెంటనే నువ్వు వచ్చాయి మన ఇంటికి వచ్చాయి, నువ్వు అక్కడ ఉండనే ఉండు గీదా చెప్పుడు. ఏం చెప్పాలి ఇప్పుడు? నువ్వు గట్లనే పోయినావా అమ్మ, మీ ఆయన నిన్నేమన్నా అంటే నువ్వు మీ బిడ్డను రమ్మంటున్నావు కదా, మరి నువ్వైనావా అట్లా? నువ్వెందుకు పోలే? బాధ్యతగా ఉన్నావు నువ్వు ఉన్నావు కాబట్టి నీకు సంసారం మంచిగా జరిగింది, నీకు బిడ్డ పుట్టింది, దానికి పెళ్లి చేసినావు. వాళ్ళ సంసారం కూడా మంచిగా జరగాలంటే మీరు అలా తలకాయ పెట్టారు. అయితే అల్లుడు ఏమన్నా అన్నాడా బిడ్డ? ఏమన్నాడు? కొట్టిండంటే ఆ కొట్ట కొట్ట కొట్టిండా కొట్టలేదా? ఇంకా కొట్టలే, కొట్టడానికి వచ్చిండు. వచ్చినప్పుడు ఒక దెబ్బ వాడు ఏమవుతుంది? ఏదైనా కూల్గా మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకోవాలి. నిన్ననో మొన్ననో మా కరీంనగర్ పెద్దపల్లి దగ్గర పంచదాన్ని పిలిచి ఆయన ఒకరిని చంపే పరిస్థితి, పాపం చచ్చిపోయే మనిషి. ఒకళ్ళని చంపిన తర్వాత మనం బతుకుతే ఏంది, బతకకపోతే ఏంది సార్? అటువంటి బతికేందుకు? ఒక మనిషి ప్రాణం తీసి మనం హ్యాపీగా ఉంటామని ఎట్లా అనుకుంటాం సార్? మనం చచ్చేదాకా ఆ నింద మనం వెంటాడుతూనే ఉంటుంది. సరే ప్రాణం పోయకపోయినా పర్లేదు కానీ ప్రాణం తీసుడైతే కరెక్ట్ కాదు కదా. సరే కోపం వచ్చింది, ఓ దెబ్బ కొట్టిర్రు అంటే మీరు కత్తుల పట్టే పొడుచుకున్నారు. ఆ వీడియో చూస్తే నాకే ఎంటికలు లేచినాయి బాడీలో, గిలాసుతోటి వారబోసినట్టు పోతుంది రక్తం. గంత భయంకరమైన ఫైటింగ్ జరిగింది. ఏం రోగాలకు సార్ మీరు ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు? సరే అమ్మాయికి అబ్బాయికి ఇష్టం లేకపోతే కలాస్ కోర్టు ఉంది, చట్టం ఉంది, కోర్టుకోవాలి, ఓల సందలాలు చూసుకోవాలి, ఓల బతకాలి బతకాలి. ఆమెకు పిల్లాడు దొరకడా, నీకు పిల్ల దొరకదా? ఎంతమంది లేరు సార్ రెండో పెళ్ళిళ్ళు మూడో పెళ్ళిళ్ళు చేసుకొని బతికేటోళ్ళు? నేను ఆమె అందరి దగ్గర గదే శరీరం కలిపింది కదా, వేరే ఏమన్నా ఎక్స్ట్రాలు ఉంటాయి ఏంది మనుషుల దగ్గర? మగవానికైనా గవే ఉంటాయి, ఆడవాళ్ళకైనా గవే ఉంటాయి. నాలుగు రోజులు కళ్ళు మూసుకుంటే నలుగురు పోరాళ్ళు పుడతారు, ఆయన కల జీవితం అయిపోతుంది. రామకృష్ణ అనుకుంటే తీసుకుపోయి అవతల వారేస్తారు. కలాస్ పుట్టినందుకు భూమి మీదకి వచ్చినందుకు సంసారం చదరంగం అని ఆయనతో నడిచింది. క్లైమాక్స్ ఎట్లనో ఉండనే ఉంటుంది, మళ్ళీ పోరాళ్ళకు సేమ్ రొటేషన్ సిస్టమ్. బాధ్యత అనేది మీద పడ్డ తర్వాత అందం గురించి అడిగే నా కొడుకే ఉండడు. అందం ఎల్లకాలం ఉంటుంది.
చూడుర్రి మీరు చరిత్ర తిరిగేసి చూడుర్రి. మిస్ వరల్డ్ ఒకప్పుడు మిస్ వరల్డ్ ఇప్పుడు ఎట్లుందో చూడుర్రి. ఆ వయసు వరకు అప్పుడు అంతే ఉంటుంది సార్. మనం ట్వం టూ థౌజండ్ టెన్ వరకు పవన్ కళ్యాణ్ లెక్క ఉంది, అదే హెయిర్ స్టైల్ అట్లనే వశపడని అది ఉంటుండే. ఆ తర్వాత ఇక బాధ్యతలు బాగా అయిపోయినాయి. చిన్నగా మిలిటరీ కటింగ్ కాడికి వచ్చింది బతుకు. మళ్ళీ కటింగ్ షాప్లో పోవాలంటే కూడా ఎవడు తక్కువ తీసుకుంటాడని ఎంక్వైరీ చేసి పోతుంటే అవి అట్లా ఉండే. ఎందుకంటే పోరాళ్ళ స్కూల్ ఫీజులని అవని ఇవని మెయింటెనెన్స్ అని ఈఎంఐలని ఇవన్నీ బాధ్యతలు వచ్చాయి, అన్నీ వీక్తాయి. బాగా భారీ బట్టలు, చిన్న చిన్న తక్కువ రేటు బట్టలు కొనుక్కొని తొడుక్కున్నాడు. భర్త బయటకు వెళ్ళిన తర్వాత బతకడానికి సమాజంతో ఒక యుద్ధమే చేస్తాడు. ఇంట్లోన్న భార్య బయట వాతావరణం ఎట్లుందో ఏమో పాపం అని ఇంట్లోన్న భార్య అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కళ్ళ భార్య భర్తకు రోజుకు వంద ఫోన్లు చేస్తుంది. ఏమాయ్ ఏడున్నావు, ఇంకెప్పుడు వస్తావు, ఇంతసేపా, అవు మీ ఓనర్ గాడు ఇంకా పంపిస్తలేడా? ఒక వ్యక్తి మనల్ని మన దగ్గర ఉంచుకొని జీతం ఇచ్చుకుంటా మన మన కుటుంబానికి ఉపయోగపడేటట్టు మనతోటి పని చేయించుకుంటే కూడా ఓనర్ గాడు ఇంకా పంపుతలేడా? ఈ రాత్రి దాకా ఏం చేస్తున్నావు, చల్ నువ్వు ఆ నౌకరు బంద్ చేయి, ఇంకొకడు చూసుకుంటాడు. ఇంకొకడు మళ్ళీ నౌకరు దొరకడానికి నాలుగు నెలలు పడుతుంది. ఆ నాలుగు నెలలు ఎట్లా బతుకుడు మనం? ఇవన్నీ చూసుకోవాలి కదా అమ్మ. ఒక కస్టమరు బండ్లే కూర్చున్న తర్వాత జగిత్యాల బయలుదేరిన బండి మానకొండూరు కాడ ఆగి బస్ ఎక్కిపోయారు. అట్లుంది మన మన భార్య భర్తల మీటింగ్. సరే మరి ఆడేమో అమెరికాలో ఉన్నాడా లండన్లో ఉన్నాడా అది కూడా కాదు. అప్పటిదాకా ఇంట్లోనే కొంపలనే వచ్చిండు. అప్పుడే నేనే ఫోన్ చేసిన, అరే అర్జెంటుగా వరంగల్ వాళ్ళు రారా అంటే, అన్న అన్న అత్తున్నా అని ఆయన టక్క టక్క రెడీ అయ్యిండు, వచ్చిండు. బండి కాడికి వచ్చిండు, బండి చుట్టూ తిరిగి చూసిండు, తలసే ఇచ్చిన అసలు డీజిల్ ఉందిరా ఏం పోయిపోయాక అవసరం లేదు పో అని చెప్పిన. బండి తీసుకొని కరీంనగర్ దాటింది కథం. కరీంనగర్ పోయాకే మొత్తం కాళ్ళు ఫోన్లోనే ఉన్నాడంట. వాళ్ళకి భయం అయ్యి ఆయన సపరేట్గా బస్ ఎక్కి పీకి నౌకరి వీకింది. నాలుగు రోజుల తర్వాత పెళ్ళం కూడా వీకింది. నేను ఫస్ట్ రోజే చెప్పిన మీరు బాగా రోజులు కలిసి ఉండరు. ఇట్లాంటి వాళ్ళకన్నా మనం గట్టిగా చెప్తాం కదా, వీడు బాగా ఈయనకి రుబాబు బాగుంది అన్ని గివే చెప్తాడు అని మాట్లాడతాడు.
ఎందెందరో రాజ.
వాస్తవాలు ఎట్లుంటాయంటే ఎదుటి మక్తి వ్యక్తికి మనం ఉన్నది ఉన్నట్టు చెప్తాం కదా, అస్సలు నచ్చదు, జీర్ణించుకోలేడు. అదే నువ్వు బిస్కెట్లు వారి నాలుగైదు నాకు రోజు ఖర్చే ఫోన్లల్లా అంటే అవసరాలకు పోగేటోళ్ళు ఉంటారు, వాస్తవంగా మాట్లాడేటోళ్ళు. నేను ఈజీగా క్యాచ్ చేస్తాను అవతల వ్యక్తి ఏం మాట్లాడతాడు ఏందని.
చాలామంది వాళ్ళ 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 అవసరం కోసం వాళ్ళు ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడతారు. నిన్ననో మొన్ననో ఒకసారి ఫోన్ చేసిండు, వారణాసిలో ఉన్నాడంట. పదేళ్ల నుంచి నీ వీడియోలు చూస్తున్నా భయ్యా, మస్తు మాట్లాడతావు, మస్తు ఉంటాయి నీ వీడియోలు అన్నాడు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి ఐదేళ్ళు అయింది సార్ అని నేను అన్నాను. అవునా, మరి నేను చూడటైతే మరి బాగా రోజులు అవుతుంది అన్నాడు. సరే సార్ ఏం కావాలో చెప్పండి అన్న. అప్పుడు చెప్తుండు విషయం. ఏం లేదు, మేము వారణాసిలో ఉన్నాం ఫ్యామిలీతోటి, మనకు టికెట్స్ ఏం కన్ఫర్మ్ కాలే, మీరు బండి నుంచుకొని ఇట్లా వస్తే ఇటు నుంచి ఇటే పోదాం అనమాట. వారణాసి ఎక్కడుంది, ఢిల్లీ ఎక్కడుంది, అదే రోడ్డు ఇదే రోడ్ అంటే మధ్యలో మీట్ అయిదాం అంటుండు. అంటే సార్కి తెలియదు, మధ్యలో మీట్ అయిదాం అంటుండు. ఆ రూట్ వేరు ఈ రూట్ వేరు సార్, మీరు మధ్యలో మీట్ అవ్వడానికి ఉండదు, మీరు అక్కడ నుంచి ఏదన్నా వేరే వెతుక్కోండి, లేకపోతే డైరెక్ట్ హైదరాబాద్కు ఫ్లైట్లు ఉంటాయి, వయా చెన్నై ఉంటుంది, వెళ్ళిపోరు అని చెప్పి. ఒకటి మనకు అవతల వ్యక్తితోటి ఎంతవరకు అవసరమో అంతవరకు వాడుకుంటుంది ఈ సమాజం. కొత్తగా బాధ్యతలు మీద పడ్డ తర్వాత మనిషి మొగోడు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిన తర్వాత ఇంట్లోకి వచ్చేదాకా రెండే సార్లు మూడే సార్లు ఏమండి లంచ్ టైం అయింది తిన్నారా అని ఒకసారి, ఏమండి ఈవినింగ్ ఏ టైం వరకు వస్తారని ఒకసారి, పొద్దున చేరుకున్నారా అని ఒకసారి, ఈ మూడు సార్లు మాట్లాడు చాలు. అటు జిందగీ భర్ గులాంగిరి చేస్తాడు పెళ్ళాన్ని. కానీ మనం ఏమైంది ఫోన్ వెయిటింగ్ వస్తుంది వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటాం ఫస్టే. ఆ మనసు ఇరిగిపోయే మాటలు ఉంటాయి. సరే ఏమన్నా పుష్కన కోపంకి వచ్చి ఒక మాట అన్నాడు అనుకో, వెంటనే అవ్వకు ఫోన్ చేసి అయ్యవ్వకు ఆడ బామ్మరుదులు గిట్టు ఉంటే ఆ నలుగురు ఇంటికి ఉరికొచ్చుడే, మా అక్కనేమో అన్నమాట, మా చెల్లెనేమో అన్నమాట. అట్లాంటి జనరేషన్ ఉంది ఇప్పుడు. చాలామంది <clears throat> దూరదృష్టి లేక చిన్న వయసులోనే <clears throat> ఆకర్షణ, ఏ ఎక్కడికైనా బతకచ్చు అనే భ్రమల <clears throat> love marriage చేసుకుంటున్నారు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి. <clears throat> ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత ఫస్ట్ అట్లనే అనిపిస్తుంది, ఈడే హీరో లెక్క కనబడతాడు, ఈయన్ని మించిన హీరో ఎవరు ఉండరు. ఇక నిజంగా సినిమా యాక్టర్ని తీసుకొచ్చి మీ ముంగట పెట్టినా మీకు నచ్చడు, ఎందుకంటే మీరు ఆ మైకంలో మునిగిపోయి ఉంటారు కాబట్టి. కానీ ఒరిజినల్గా నిజ జీవితంలో లైఫ్లో అందులోకి దిగినప్పుడు ఆ బాధ తెలుస్తుంది మీకు. మీరు కావాలంటే ఇంకా మీరు ఒకసారి పాత ప్రేమిస్తే సినిమా అని ఒకటి ఉంటుంది, అది చూడుర్రి. అది చూస్తే మీకు ప్రేమ అంటే ఏందో అర్థమవుతుంది, బతుకుడు ఎట్లా కష్టం. బయట ప్రపంచంలోకి అయినాక తీయగా మాట్లాడేటోళ్ళు అందరూ తీయగా మాట్లాడేటోళ్ళు అందరు మనోళ్ళు కాదు. మన ఊరు కాని కాడ, మన కథ కాని కాడ మనం పోయి కొత్తగా బతకాలంటే ఒక ఆడదాని మీద ప్రతి ఒక్క మొగని చూపు అట్లనే ఉంటుంది. ఒక మొగన్ని ఏదో రకంగా పని ఫ్రీగా చేయించుకోవాలనే సమాజం ఆలోచిస్తారు. బతకడానికి వచ్చిండ్రా భయ్, మన రోజు ఇక్కడ వెయ్యి ఇస్తే ఈయనకి రెండు వందలు ఇచ్చిన ఈడు చేస్తాడు, ఎందుకంటే దీనికి ఇప్పుడు గత్యంతరం లేదు, అదే అట్లనే పని చేయించుకుందాం అనే లెక్క నానుడి ఉంటుంది. అది మనం ఇంట్లోకి వెళ్ళి అయ్యవను కుటుంబాన్ని అందరినీ వదిలేసిపోయి బతికినప్పుడు అవి మనకు తెలిసి వస్తాయి. క్యాజువల్గా ఒక మనిషి ఒక మనిషిని ప్రేమించిండంటే ఇంట్లోకి వెళ్ళి కాలు ఎప్పుడైతే బయట పెడతారో అప్పుడు తెలిసి వస్తుంది. ఇక్కడ వేడి వేడి అన్నాలు ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. ఇక్కడ పలకరింపులు, బుజ్జగింపులు, తిన్నావా బిడ్డ, తిను బిడ్డ, కూర మంచి లేకపోతే వేరేది వండిపిత్త బిడ్డ, ఇవన్నీ ఉంటాయి. కానీ మరే రామా ఎన్ని ఫోన్లు చేస్తారయ్యా, అవన్నీ ఉంటాయి. కానీ నిజ జీవితంలో ఒక్కసారి ఇంట్లోకి వెళ్ళి కాలు బయట పెట్టిన తర్వాత చాలా కష్టాలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని నమ్మి వచ్చిందంటే అబ్బాయి కూడా అమ్మాయి కోసం ఏమైనా చేయగలిగే స్టేజ్లు ఉండాలి. అమ్మాయి ఎట్లాంటి పరిస్థితి వచ్చినా అబ్బాయిని విడిచిపెట్టకుండా ఉండాలి. ఇవన్నీ ఫస్ట్ డిసైడ్ అయ్యే ఇంట్లోకి వెళ్ళి కాలు బయట పెట్టాలి. గంతే తప్ప ఏదో ప్రేమ అంటే ప్రేమించుకున్నాం, ఆ అంటే లగ్గం చేసుకున్నాం అన్నట్టు కాదు. మొన్న రీసెంట్లీ ఆంధ్ర రాయలసీమలో అనుకుంటా పాపం ఇద్దరు ఏదో రీసార్ట్లో లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కుటుంబ సమక్షంలో. కానీ రీసార్ట్లో ఇద్దరు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయారు. చెప్పురు వాళ్ళ కుటుంబం ఎంత బాధపడుతుంది. ఇగో ఇట్లా ఇట్లా నష్టపోయేటోళ్ళే చాలామంది ఉన్నారు ఈ మధ్య కాలంలో. అందుకే బాగా దూరం ఆలోచించి స్టెప్ వేయరి. ఉట్టుట్టిగా ఇక ఆ అవతల వ్యక్తి, ప్రేమించే వ్యక్తి ఏం చెప్తాడంటే నాకు నిన్ను మించిన ప్రపంచం లేదంటాడు, నీకోసం ఏమైనా చేస్తా అంటాడు. జేబులో పైసలన్నీ అయిపోయిన తర్వాత నువ్వు ఏబట్టిన బతుకు బస్ స్టాండ్ అయిందంటే. ఇవన్నీ ఒకసారి వాళ్ళకి దిగినాక అర్థమవుతాయి, ఫస్ట్ చెప్తే వాళ్ళకి అర్థం కాదు. అందుకే మొగోడిని ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి బాధ్యతలు మీద పెట్టుకొని తిరిగేటోన్ని పని చేసుకొని ఊకే డిస్టర్బ్ చేయకుర్రి. వాట్సాప్ కాలు, నార్మల్ కాలు, మెసేజ్లు. పని అయిపోయిన తర్వాత ఫ్రీ ఉన్నప్పుడు మీతోటే మాట్లాడతాడు, ఎవరితోటి మాట్లాడడు. ఎందుకు ఆ పోరడు నిన్న కాల్ చేసిండు నాకు మళ్ళీ నా దగ్గరికి వస్తా అని. అన్నా నేను మళ్ళీ వస్తా అన్న, మరి నేను మళ్ళీ వేరే పెళ్ళి చేసుకున్నా అంటే నాకు తెలుసు పెళ్ళి అయిందని, ఇక మళ్ళీ నేను వస్తా అన్న, వచ్చి నీ దగ్గరనే ఉంటా, ఢిల్లీ బండ్లో తీసుకొస్తా అన్న అంటే అద్దురా బాబు అని చెప్పిన. నా దగ్గర ఆల్రెడీ ఆరుగురు ఏడుగురు డ్రైవర్లు ఉన్నారా, వద్దు, అవసరం పడితే గిట్ట కాల్ చేస్తా తీ అన్న. అందుకే ఆడు గుర్తుకొచ్చి వీడియో చేసి ఏదన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.